ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఆశయాలను సాధిద్దాం, జ్యోతిరావు పూలే ఆశయాలను సాధిద్దాం, జ్యోతిరావు పూలే ఆశయాలను.
మన సామాజిక వర్గాలు గర్వించదగినటువంటి రోజు. మరి పూలే మహానుభావుడు స్థాపించినటువంటి సత్యశోధక సమాజ్ అని మరి పిలుచుకున్నటువంటి ఒక గొప్పనైన సంస్థ ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను చైతన్యపరుస్తూ ముందుకు తీసుకొస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఆనాడు విద్య లేనటువంటి సమయంలో మరి భగవంతునికి భక్తునికి అనుసంధానంగా వ్యవహరించినటువంటి యొక్క బ్రాహ్మణ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో వీరు ఈ యొక్క దళితులకు, ఈ బహుజనులకు విద్యను దూరం చేసేసి పూర్తిగా వాళ్ళ గుప్పిట్లోని విద్యను పెట్టుకొని మరి వేద మంత్రాలు అనేటువంటి సాకులతోటి ఈ విధంగా మరి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి తొంభై శాతం ఉన్నటువంటి యొక్క జనాభాను మరి అణిచివేయడం జరిగింది. విద్య లేకపోతే మనం ఎంత నష్టపోతామో మరి పూలే అంబేద్కర్ లాంటి మహానుభావులు మనకు స్వయంగా వాళ్ళు చూపెట్టడం జరిగింది. కాబట్టి విద్య ఎంత అవసరమో మన యొక్క పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు ఈ యొక్క ఆధునిక భారతదేశానికి బాటలు వేసి మరి మనం నమ్మవలసినటువంటి సైన్స్ను, అదేవిధంగా నమ్మవలసినటువంటి సిద్ధాంతాలను మనం మరుగున పడకుండా కంపల్సరిగా ఈ మూలవాసులు ఎవరైతే ఉన్నారో దేశానికి మరి పుట్టు పూర్వోత్తరులు ఎవరైతే ఉన్నారో వీరు తప్పనిసరిగా ఈ యొక్క సమాజాన్ని అర్థం చేసుకుని సమాజ సమాజ బాగోగుల కోసం ప్రయత్నం చేయాలని ఆ యొక్క మహానుభావులు కలలు కనడం జరిగింది. అందులో భాగంగానే మనందరికీ కూడా విద్య ఆవశ్యకతను చెప్తూ మరి యొక్క ఆధునిక సమాజం కొరకు మరి నాగరికతను పెంపొందించడం కొరకు వారు చేసినటువంటి కృషి అమోఘము. మనం ఏ విధంగా కూడా వాళ్ళను కొలిచినా కానీ అసలు మనం సరిపోవనేటువంటి విషయాన్ని వారి యొక్క త్యాగ ఫలితాల ద్వారా మనకు అర్థమవుతుంది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి హిందూ కోడ్ బిల్లును పార్లమెంటులో వ్యతిరేకించి తప్పనిసరిగా ఈ యొక్క మహిళలకు అనేకమైన అవకాశాలు దక్కాలి, వాళ్లకు వాటా ఉండాలి, ముప్పై మూడు శాతం వాటా తప్పనిసరి వాళ్ళు పొందాలి. కాబట్టి వాళ్ళు విద్యా ఉద్యోగ రంగాలలో, ఆర్థిక రంగాలలో మహిళల వాటా ఇగో ఇదని చూపెట్టినటువంటి మహానుభావుడు మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మహిళలకు స్థానం లేనటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గాలలో మహిళలు కూడా ఈ యొక్క మన యొక్క సమాజంలో ప్రముఖమైన పాత్ర పోషించాలి, మహిళల వాటా కూడా వాళ్ళకు ఉండాలనేటువంటి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి వ్యక్తులు మనకు ఈ యొక్క పూలే మహాత్మా మహానుభావుడు, తర్వాత బిఆర్ అంబేద్కర్ గారు. ఈ విధంగా సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అవమానకరమైనటువంటి తల వంచుకునేలా కాబట్టి మనం ఇంకా సిగ్గుపడేటువంటి విధంగా ఉన్నటువంటి ఈ యొక్క నాగరికతకు చెక్కు పెడుతూ మరి పూలే మహానుభావుడు, అంబేద్కర్ మహానుభావుడు ఒక కొత్త నాగరికతను, కొత్త ఒరవడిని సృష్టించి ప్రతి ఒక్కరూ చదువుకొని సైన్స్ వైపు వెళ్ళాలి అనేటువంటి ఒక గొప్పదైనటువంటి యొక్క సంకేతాన్ని, ఈ సందేశాన్ని ప్రజలకు పంపినటువంటి వారందరికీ కూడా జోహార్లు తెలియజేస్తూ ఇలా పూలే అంబేద్కర్ మహానుభావుల యొక్క, మరి జగజీవన్ రాము యొక్క మహానుభావుల యొక్క, మరి కాన్షీరాము యొక్క మహానుభావుల యొక్క మరి జీవిత చరిత్రను మనం అర్థం చేసుకొని వారి యొక్క ఆశయ సాధన కొరకు బహుజనులందరూ కూడా ముందుకు కదలాలని పేరు పేరున తెలియజేసుకుంటూ మరి ముగిస్తున్నాము. జై హింద్, జై భారత్.
సాధిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను, సాధిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
వర్ధిల్లాలి సత్యశోధక సమాజ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.